అందరికీ నమస్కారం. మనుషులకు మనశ్శాంతి ఎందుకు కరువైంది? మనుషులు ఎందుకు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు? అసలు ఈ భూప్రపంచంలో మానవులు ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నారు? లక్ష్మీదేవి న్యాయంగా మన దగ్గర ఉండాలి అంటే ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చాలా క్లియర్గా చెప్పాడు. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఆ మాటలు మనం విని వాటిని మన జీవితంలో ఆచరించినట్లయితే జీవితంలో కష్టాలు అనేటివి రావు. లక్ష్మీదేవి సంతోషంగా మీ ఇంటికి వస్తుంది. మరి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పిన ఆ మాటలు ఏమిటో ఈరోజు ఈ వీడియోలో వివరంగా కథ రూపంలో విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఒకరోజు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కులాసాగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. కాసేపు అయ్యాక లక్ష్మీదేవికి స్వామివారితో కలిసి ఎక్కడికైనా వెళ్ళి విహరించాలన్న కోరిక కలిగింది. వెంటనే స్వామి సరదాగా ఎక్కడికైనా వెళదామా అని లక్ష్మీదేవి అడిగింది. తప్పకుండా దేవి, భూలోకానికి వెళ్దామా, నీకు ఇష్టమైన అని అడిగాడు విష్ణుమూర్తి. అలాగే స్వామి, త్వరగా పదండి, మళ్ళీ ఎవరైనా వచ్చారు అంటే మీరు పనిలో పడి మనం వెళ్ళడం కష్టమవుతుంది అని హడావిడిగా ఉత్సాహంగా చెప్పింది లక్ష్మీదేవి. ఎందుకంటే స్వామివారికి ఇలా తీరిక దొరకడం చాలా కష్టం మరి. కానీ స్వామివారు మాత్రం ఎవరి కోసమో ఎదురు చూస్తున్నట్టుగా వెళ్దాం, ఒక ఐదు నిమిషాలు ఆగు అని చెప్పాడు. ఎందుకు స్వామి ఐదు నిమిషాలు అని ఆశ్చర్యంగా అడిగింది లక్ష్మీదేవి. కొంపదీసి ఈ ఐదు నిమిషాల్లో ఎవరైనా వచ్చి భూలోకంలో విహరించాలన్న తమ ప్లాన్ను చెడగొట్టడు కదా అని మనసులో అనుకుంటుంది లక్ష్మీదేవి. అప్పుడు స్వామి చిన్నగా నవ్వి ఎవరైనా వస్తారేమోనని జవాబు ఇచ్చాడు. ఎందుకంటే ఊరికే గమ్యం లేకుండా వెళ్ళడం కన్నా తమ ప్రయాణం వలన ఏదైనా ఉపయోగం ఉంటే మేలనిపిస్తుంది స్వామివారికి. లక్ష్మీదేవి భయపడినట్టుగానే సరిగ్గా ఐదవ నిమిషంలోనే నారదుడు అక్కడికి వచ్చాడు. కాస్త విచారంగా ఉన్నాడు. స్వామివారికి లక్ష్మీదేవికి భక్తిగా ప్రణామం చేశాడు. ఏమైంది నారదా, ఎందుకు ఆ విచారం అని నారదుణ్ణి అడిగారు స్వామి. ఏం చెప్పమంటారు స్వామి, భూలోకంలో మనుషులు ఎన్నో తప్పులుగా చేతికి ఎముకలేనట్టుగా ఎడాపెడగా చేసేస్తున్నారు. కలియుగం అంటే ఏంటో అనుకున్నాను కానీ మరి ఇంత దారుణమని ఎప్పుడు అనుకోలేదు. యముడు కూడా గోల పెడుతున్నాడు. ఇప్పుడు ఉన్న నరకం లెక్కలేని పాపులతో నిండిపోయి ఇరుగ్గా మారి తనకే నరకం కనిపిస్తుందని, అర్జెంటుగా నరకం ఫేజ్ టూను మొదలు పెడితే మంచిదని చెప్తున్నారు అంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగా లక్ష్మీదేవి మధ్యలో అడ్డుపడింది. స్వామివారితో సరదాగా భూలోకానికి వెళ్దామనుకుంటే ఈ నారదుడు ఏమిటి ఇలా చెప్తున్నాడు? అనవసరంగా ఇప్పుడు ఇలాంటివన్నీ విన్నారు అంటే స్వామివారు మూడు పాడై భూలోకానికి రాకపోవచ్చు అని అనుకుని లక్ష్మీదేవి, నారద, ఇంతమంది మనుషులు ఇన్ని తప్పులు చేస్తున్నారు అంటే ఎక్కడో ఏదో లోపం ఉందని అనిపిస్తుంది. నా అనుమానం ఏమిటి అంటే మనుషులకు తాము చేసేది తప్పు అని తెలియదు. తప్పు అని తెలిసి ఎవరైనా చేస్తారా? ఏది తప్పో ఏది ఒప్పో తెలియందే ఎవరు మాత్రం ఏం చేయగలరు అంది మనుషులను సమర్థిస్తూ. అదేమిటి తల్లి అలా అంటారు? ఏది తప్పో ఏది తప్పు కాదో మనుషులకు ఎందుకు తెలియదు? మన అనుకున్న వేదాలు పురాణాలు ఎంత గొప్పవి, వాటిల్లో ధర్మ మార్గం ఎంత చక్కగా చెప్పబడింది. ఇవే కాక ఎంతమంది గొప్ప గురువులు, బోధకులు, సన్యాసులు వారు చెప్పే సూక్తులు, ఇలా ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనుషులకు ఏది మంచో ఏది కాదో తెలుసుకోవడానికి ఇన్ని మార్గాలు ఉన్నాయి అన్నాడు నారదుడు. ఇవన్నీ ఉన్నాయి సరే, కానీ ఇప్పుడున్న ప్రపంచంలో నువ్వు చెప్పిన వేదాలు పురాణాలు ఎంతమందికి అర్థమవుతాయి? అసలు సంస్కృత భాష తెలిసిన వాళ్ళు ఎంతమంది? పోనీ కష్టపడి అర్థం చేసుకుందామనుకున్నా వీటన్నిటికీ అసలు మనుషులకి టైం ఎక్కడ ఉంది? ఊరుకుల పరుగులతో అలసిపోవడమే కదా జీవితం అయిపోయింది. ఇక గురువులు సన్యాసులు అంటావా, వీరు చెప్పేది వినే వాళ్ళంతా కూడా దాదాపు వయసు మళ్ళిన వాళ్ళు, చేద్దామన్నా కూడా ఏ పాపం చెయ్యలేని వాళ్ళు. అలాగే ఇప్పటి స్కూల్స్లో పిల్లలకి ఏది మంచో ఏది కాదో చెప్పగా వివరించి చెప్పే సిలబస్ ఏమైనా ఉందా? అసలు ఏమీ లేదు. సరస్వతీదేవి మనం ఎప్పుడో కలిసినప్పుడు అదే విషయం నాతో చెప్పి మొరపెట్టుకుంది. ఇదంతా ఒకవైపు అయితే మరోవైపు అసలు సర చదువురాని పరిస్థితి ఏంటి? వారికి ఎలా మంచి చెడులు తెలిసేది? తప్పంతా వ్యవస్థలో పెట్టుకొని మనుషులు పాపాలు చేశారు అని ఎందుకు వారిని ఆరిపోసుకోవడం అని నారదుని నిలదీస్తూ ఉన్నట్టుగా లక్ష్మీదేవి అడిగింది. జవాబు ఇవ్వడానికి టక్కున ఏది తట్టకపోవడంతో ఆలోచనలో పడ్డాడు నారదుడు. అప్పటిదాకా మౌనంగా ఉన్న స్వామివారు లక్ష్మీదేవి అడిగిన దానికి జవాబు ఇవ్వాలన్న బాధ్యత తన మీద ఉన్నట్టుగా భావించారు. దేవి, పుస్తకాలు పురాణాలు లాంటివి ఏమీ లేకపోయినా, గురువులు సన్యాసులు లేకపోయినా మనుషులకు ఏది తప్పో ఏదో తప్పు కాదో చెప్పడానికి వారి దగ్గర మహత్తరమైన శక్తి ఉంది. అది లేని మనిషి అంటూ ఉండడు. ఈ సృష్టి చేసేటప్పుడే బాగా ఆలోచించి మనుషులకు ఆ శక్తినిచ్చాను. అదే వారిని జంతువుల నుంచి వేరు చేసేది. అదే వారికి ఎప్పుడు ఏ మొహమాటం లేకుండా, ఏ స్వార్థం లేకుండా, ఏ ప్రతిఫలం ఆశించకుండా పడకపోయినా ఏది కరెక్టో ఏదో కాదో చెప్పగా అర్థమయ్యే విధానంగా చెప్పేది అని లక్ష్మీదేవికి విష్ణుమూర్తి వివరంగా చెప్పాడు. ఏంటి స్వామి అది అని అతి కుతూహలంగా అడిగింది లక్ష్మీదేవి. ఆ శక్తి పేరు అంతరాత్మ అన్నాడు స్వామివారు. ఆ మాట వినగానే ఒక్క క్షణం వైకుంఠంలో అంతా నిశ్శబ్దం అలుముకుంది.
నారదుడి ముఖంలో సంతృప్తి కనిపించింది. తనను స్వామివారు ఆ వేళ అక్కడికి వచ్చేలా చేసిన కారణం అర్థమైంది. లోకానికి స్వామివారు ఏదో చెప్పాలనుకున్నారు అని నారదుడు అర్థం చేసుకున్నాడు. వెంటనే లక్ష్మీదేవి స్వామితో, అంటే మీరనేది ఏమిటి స్వామి? ఏ మనిషికైనా తను చేసేది తప్పో కాదో ముందుగానే అంతరాత్మ ద్వారా తెలుస్తుంది అంటారా అని అడిగింది. ఖచ్చితంగా అని సమాధానమిచ్చాడు విష్ణుమూర్తి. నమ్మలేకపోతున్నాను స్వామి, అలా ఎలా జరుగుతుంది? తెలిసి ఎవరైనా ఎందుకు తప్పు చేస్తారు? వింతగా ఉందే అని లక్ష్మీదేవి అంది. ఇప్పటిదాకా కూర్చొని ఉన్న స్వామి ఆసనం మీద నుంచి లేస్తూ, ఎలాగో భూలోకం వెళ్దామని అనుకున్నాం కదా, పద చూద్దువు కానీ అన్నాడు. నారదుడు కూడా వచ్చిన పని అయిపోయినట్లుగా స్వామివారి దగ్గర సెలవు తీసుకొని అక్కడి నుంచి బయలుదేరాడు. తర్వాత స్వామివారు లక్ష్మీదేవి సమేతంగా భూలోకానికి చేరుకున్నారు. టైం ఉదయం తొమ్మిది. ముందుగా ఎదురుగా కనిపించే ఓ ఇంట్లోకి వెళ్ళారు. అదృశ్య రూపంలో అక్కడ జరిగేది చూద్దామని. సుబ్బారావు అనే ఒక మధ్యతరగతి మనిషి ఇల్లది. ఇంట్లో పెద్దగా ఏడుపు, పదేళ్ల చిన్న పిల్లవాడిది. సుబ్బారావు వాడిని చావగొడుతున్నాడు. ఇంట్లో వాళ్ళు పిల్లాడిని కొట్టకుండా సుబ్బారావును అడ్డుకుంటున్నారు. కాసేపు జరిగేది గమనించాక విషయమంతా అర్థమైంది లక్ష్మీదేవికి. పిల్లవాడు సుబ్బారావు కొడుకు. ఇంట్లో డబ్బు దొంగతనం చేసి స్కూలు ఎగ్గొట్టి స్నేహితులతో కలిసి ఏదో సినిమాకు వెళ్ళాడు. ఇంట్లో వాళ్ళకు తెలియకుండా జరిగిందంతా కూడా బయటపడేసరికి ఉగ్రరూపం దాల్చాడు తండ్రి. ఛీ వెధవ, నిన్ను కొట్టి ఏం మాత్రం లాభం లేదు. ఇంట్లో డబ్బు కాజేయడానికి సిగ్గులేదా దొంగ వెధవ? ఇంత తప్పు చేసి నీకు నిద్రెలా పడుతుందిరా? బుద్ధిగా నిజాయితీగా ఉండడం నేర్చుకో. ఇంకోసారి ఇలా జరిగిందో ఒళ్ళు చీరేస్తాను. స్కూలుకు తగలడు ఇప్పుడు చెప్పాడు సుబ్బారావు కోపంగా. అక్కడే అదృశ్య రూపంలో ఉండి అంతా గమనించిన లక్ష్మీదేవి, ఇక్కడ ఇక చూడడానికి ఏమీ లేదు స్వామి, మనం వచ్చిన పని అవలేదు. ఇక్కడేదో అంతరాత్మ అన్నారు. ఏదీ కనిపించదే అన్నది కాస్త నిరుత్సాహంగా. కాస్త ఆగుదేవి, ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు విష్ణుమూర్తి. గొడవ సద్దుమణిగాక పిల్లవాడు స్కూలుకి వెళ్ళిపోయాడు. తర్వాత కాసేపటికి ఎవరో బయటి వ్యక్తి ఇంట్లోకి వచ్చి సుబ్బారావుతో ఏదో ప్రైవేటుగా మాట్లాడుతున్నాడు. ఆసక్తిగా ఆ సంభాషణను వింటున్నారు స్వామివారు, లక్ష్మీదేవి. నా బిల్లు త్వరగా క్లియర్ చేయండి సార్, మీ రుణం ఉంచుకోను సుబ్బారావును అభ్యర్థనగా అడిగాడు వచ్చినతను. తన పనికి లంచం ఎరవేస్తూ సుబ్బారావు ఏదో గవర్నమెంట్ కంపెనీలో అకౌంటెంట్. మీరు చేసిన పనికన్నా బిల్లులో దాదాపు యాభై వేలు ఎక్కువ క్లెయిమ్ చేశారు నా లెక్క ప్రకారం.
అదంతా చెక్ చేసిన తర్వాత సెటిల్ చేస్తాలేండి అని చెప్పాడు సుబ్బారావు సూటిగా. ఎంత మాట, మీ దగ్గర దాచేదేముంది స్వామి, ఈ ఐదు వేలు గిఫ్టుగా ఉంచండి సార్, నాకు ఏ డిటెక్షన్ లేకుండా క్లియర్ చేసి పెట్టండి అన్నాడు. ఇప్పుడు సుబ్బారావు ఏం చెప్తాడా, అతడు అంతరాత్మ ఏం చెప్తుందా అని ఆసక్తిగా గమనిస్తుంది లక్ష్మీదేవి. అంతరాత్మతో మనిషికి లోపల జరిగే సంభాషణ లక్ష్మీదేవికి స్పష్టంగా అర్థమయ్యేలాగా చేశాడు స్వామి ముందుగానే. సుబ్బారావులోని అంతరాత్మ హెచ్చరిస్తుంది. ఒరే సుబ్బు, లంచం తీసుకొని నువ్వు పనిచేసే కంపెనీలో దూరం చేయడం తప్పు. వచ్చిన వారిని వెళ్ళి పొమ్మని చెప్పు అని అంటుంది అంతరాత్మ. అంతరాత్మ ఇంకోవైపు వచ్చిన వెధవ ఐదు వేలు ఇస్తానంటే ఎందుకు వదులుకోవాలి? పైగా ఇవాళ శుక్రవారం, లక్ష్మీదేవి అనుగ్రహంతో వచ్చిన డబ్బు కాదంటారా ఎవరైనా? ఇప్పుడు నేను తీసుకోకపోతే ఇంకొక వెధవ ఎవడో ఈ డబ్బు తీసుకొని అడిగిన పని చేస్తాడు. పైగా ఇది లంచం కాదు గిఫ్ట్ అని చెప్పాడు కదా అని సుబ్బారావు సర్ది చెప్తున్నాడు అంతరాత్మకు. ఒరేయ్ చెత్త వెధవ, ఆత్మ వంచన చేసుకుంటున్నావు. ఇంకా ఒకరి గురించి నీకెందుకు? నువ్వు నిజాయితీగా ఏడువు చాలు. ఇందాక నీ కొడుక్కి చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకో. డబ్బు తీసుకోవడం ముమ్మాటికి తప్పే. అది నీ ఆఫీస్ డబ్బు కాజేయడంతో సమానం. నీ కొడుకు నీ ఇంట్లో దొంగతనం చేయటం తప్పైతే ఇప్పుడు నువ్వు ఆఫీస్ డబ్బు కాజేయడం కూడా తప్పే. లంచానికి గిఫ్ట్ అని పేరు గిఫ్ట్ అని పేరు పెడితే సరిపోదు. ఏమీ ఆశించకుండా ఇచ్చేదాన్ని గిఫ్ట్ అంటారు. ప్రతిఫలం ఆశించి ఇచ్చేదాన్ని లంచం అంటారు అని వివరంగా చెప్పింది అంతరాత్మ. సర్లే, నేనొక్కడినే నిజాయితీగా ఉంటే సరిపోదు కదా. ఎలాగో ప్రపంచంలో అందరూ లంచం తీసుకునే మాన ఆపేశాక నేను కూడా మానేస్తాలే అని సర్ది చెప్పుకున్నాడు అంతరాత్మకి. ఓరై దొంగ వెధవ, ఇంత తప్పు చేసి నీకు నిద్రేలా పడుతుందిరా? నిజాయితీగా మించినది ఏదీ లేదురా అంటూ ఇంకా ఏదో చెప్తున్న అంతరాత్మను మధ్యలోనే ఆపేసి డబ్బు తీసుకున్నాడు సుబ్బారావు లెక్క సరిగ్గా చూసుకొని. ఆశ్చర్యపోయింది లక్ష్మీదేవి. చూశావా దేవి, మనుషులు తప్పులు ఏ తేలిగ్గా చేసేస్తున్నారో. అంతకు ముందే కొడుక్కి డబ్బు కాజేయడం తప్పు అని చెప్పిన తండ్రి అంతే తప్పు తను చేయడానికి ఏమాత్రం కూడా సంకోచించటం లేదు. అంతరాత్మ చెప్పింది ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. అవును స్వామి, నాకు చాలా ఆశ్చర్యంగా వింతగా ఉంది. అక్రమంగా డబ్బు తీసుకోవడమే కాక నా అనుగ్రహం వలన అది వచ్చిందంటాడా? ఎంత మూర్ఖత్వం! ఎక్కడ ఒక్క క్షణం కూడా మనం ఉండొద్దు. ఇంకేదైనా ఇంటికి వెళ్ళి చూద్దాం రండి. సర్లే పద, కాస్త దూరంలో ఉన్న ఇంకో ఇంటికి వెళ్దాం, చూద్దాం ఏం జరుగుతుందో అంటూ లక్ష్మీదేవిని వేరే ఇంటికి తీసుకుని వెళ్ళాడు స్వామి. తర్వాత స్వామి అమ్మవారిని చాలా చోట్లకు తీసుకువెళ్ళాడు. అక్కడ అక్రమ సంబంధాలు, వెకిలి చేష్టలు, అసూయ, ఒకరిపైకి వస్తే ఓర్వలేని మనుషులు, ఇలా ఎన్నో రకాల మనుషులను లక్ష్మీదేవి చూసింది. లక్ష్మీదేవికి భూమి మీద ప్రజల మీద అసహ్యం కలిగింది. ఇవన్నీ చూసిన లక్ష్మీదేవి, స్వామి, వీరితో ఇక చాలండి భూమి భూలోక యాత్ర, బాధేస్తుంది ఇక్కడ జరిగేదంతా చూస్తూ ఉంటే అన్నది విచారంగా. దేవి, ఇవాళ మనం చూసినవి మాత్రమే కాదు, ఓ సగటు మనిషి ఇంకా ఎన్నో రకాల తప్పులు నిత్యం అలవాటుగా చేస్తూ ఉన్నారు. ట్రాఫిక్ రూల్స్ పట్టించుకోకుండా ఇతరులను ఇబ్బంది పెట్టడం, కుటుంబ సభ్యులతో ఆప్తులతో గడపాల్సిన ఎంతో విలువైన ఎన్నటికీ తిరిగిరాని సమయాన్ని వ్యర్థంగా బార్లలోనూ క్లబ్బుల్లోనూ పబ్బుల్లోనూ జీవితంలో ఏమీ కాని వారితో గడపటం, బద్ధకాన్ని వదిలించుకోలేక దేనికి టైం లేదు అనుకోవటం, భక్తంతా గుడికే పరిమితం చేసి కష్టాల్లో ఉన్న సాటి మనిషిని పట్టించుకోకపోవడం, గుళ్ళో కూడా ఆడవాళ్ళు కనిపిస్తే వచ్చిన పని మరిచి వారి వైపు వెకిలిగా చూడటం, తన కింద పనిచేసే వారిని చులకనగా చూడటం, మర్యాద లేకుండా మాట్లాడటం, తోటి వారు పైకి వస్తూ ఉంటే అసూయతో వారికి హాని చేయటం, డబ్బు కోసం నీతిని వదులుకోవటం, ఇలా ఎన్నో తప్పులు నిర్భయంగా చేసి చాలామంది మనుషులు నరకంలో తన స్థానం సుస్థిరం చేసుకుంటున్నారు. నారదుడు వారపడింది కూడా అందుకే. మరి దీనికి పరిష్కారం ఏమిటి స్వామి? ఎప్పుడు వీళ్ళంతా బాగుపడతారు అని అడిగింది లక్ష్మీదేవి. దీనికి పరిష్కారం చాలా సులువు దేవి. అంతరాత్మ చెప్పింది వినటమే. అంతరాత్మ ఎంత శక్తివంతమైందో ఇవాళ చూసావు కదా. తప్పు చేసే ముందు ఏ మనిషినైనా అది హెచ్చరిస్తుంది. నువ్వు చేస్తుంది తప్పు అని నిక్కచ్చిగా చెప్తుంది. ఎవరైనా తప్పు చేశారు అంటే వారు తమ అంతరాత్మకు వ్యతిరేకంగా ఆ పని చేసినట్టే. అలాంటి మనిషికి శాంతి ఉండదు. మనుషులు చాలాసార్లు తన తప్పు శాంతి కరువైందని బాధపడుతూ ఉంటారు కదా, దాని అర్థం తెలుసా? వారు తమ అంతరాత్మకు వ్యతిరేకంగా పనిచేసి దానిలో నిత్యం ఘర్షణ పడుతూ ఉన్నారు అని. అంతరాత్మతో శక్తి సఖ్యతగా ఉండి ఏ తప్పు చేయకుండా ఉన్న మనిషికి అశాంతి అనేది ఎన్నడూ కలగదు. ఈ జీవిత సత్యం తెలుసుకున్న మనిషి ఎప్పుడు హాయిగా మనశ్శాంతిగా ఉంటాడు. ఇక స్వామి వారితో భూలోక యాత్ర ముగించి వై వైకుంఠానికి తిరిగి వెళ్తూ చక్కగా చెప్పారు స్వామి, ఇక మీదటైనా సరే మీరు చెప్పింది విని మనుషులు శాంతిగా సుఖంగా ఉంటారని ఆశిద్దాం అని చెప్పింది లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి సంతోషంగా మన ఇంటికి రావాలి అంటే మన అంతరాత్మ చెప్పే మంచి మాటలకు, నీతి న్యాయానికి కట్టుబడి ఉండాలి. అన్యాయాలు అక్రమాలు చేయకూడదు. ఎవరైతే వీటన్నిటిని కూడా ఆచరిస్తారో వారిని లక్ష్మీదేవి కాపాడుతుంది. జీవితంలో కష్టాలు అనేవి రాకుండా చూసుకుంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరు కలిపి వచ్చినప్పుడు ఈ విధంగా జరిగిన స్టోరీ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.